హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మునక్కాయ వంకాయతోటి మజ్జిగ పులుసు ప్రిపేర్ చేశాను. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది ఎలా రెడీ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి పెరుగు కానీ లేదంటే పుల్లటి మజ్జిగ కానీ తీసుకోండి. ఇప్పుడైతే నేను ఒక రెండు మూడు స్పూన్ల పెరుగు వేసాను. దీన్ని కొంచెం కలిపాను మెత్తగా చేసి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసాను. పచ్చి శనగపిండి వేసి కలిపేసాను. ఉండలు లేకుండా కలిపేసి అప్పుడు వాటర్ వేసాను. అలా కాకుండా మనకి మజ్జిగ ఉంటే, పుల్లటి మజ్జిగ ఉంటే దాంట్లోనే శనగపిండి కలిపేసుకోవచ్చు. ఇందులోకి ఒక రెండు గ్లాసులు వాటర్ వేసి పలచగా ప్రిపేర్ చేశాను. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి కూరగాయ ముక్కలు మనకు కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. ముఖ్యంగా వంకాయ ఉండాలి, వంకాయ ములక్కాడ ఉండాలి. ఇలా చిన్న ఉల్లిపాయలు ఉంటే కూడా బాగుంటాయి. ఒక రెండు వంకాయలు పొడవుగా కట్ చేసుకోవాలి. ములక్కాయలు కూడా ఒకటి లేక రెండు ములక్కాయలు వేసుకోవాలి. ఒక టమాటా అయితే సరిపోతుంది. ఒక రెండు పచ్చిమిర్చి. నేనైతే చిన్న ఉల్లిపాయ వేసాను. అవి లేకపోతే మామూలుగా పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆవాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కసూరి మేతి వేసి వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక చిటికెడు వరకు ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి పొడవుగా వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇవి కొంచెం వేగాలి. ఉల్లిపాయ వేగితే బాగుంటాయి. ఇలా చిన్న ఉల్లిపాయలు అయితే మజ్జిగ పులుసులో చాలా బాగుంటాయి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కలన్నీ వేయాలి. వంకాయలు, టమాటా, అలాగే ములక్కాడ వేసుకోవాలి. ఇవి ఒకసారి వేయించుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత అప్పుడు మిగిలినవి చేద్దాము. ఇలా కొద్దిగా నూనె అంతా పట్టేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగ వేసుకోవాలి. శనగపిండి మజ్జిగ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇందులో కొద్దిగా మళ్ళీ వాటర్ వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ పడుతుంది. ఒక అర అర గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. అది మీరు చూసుకుని వేసుకోండి. కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఉడకాలి కదా, అందుకని కొంచెం వాటర్ వేసాను. ఇదంతా బాగా మరగాలి. ఇందులో కూర ముక్కలన్నీ ఉడికి అందులో ఫ్లేవర్ అంతా మజ్జిగకి పడుతుందనమాట. అప్పుడు మజ్జిగ పులుసు చాలా బాగుంటుంది. ఇంచుమించుగా ఒక ఐదు నుంచి పది నిమిషాల మధ్యలో ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకుని మరిగించుకోవాలి.
మజ్జిగ విరిగిపోవడం అది ఏమి ఉండదండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఇలాగా కూర ముక్కలన్నీ ఉడికే వరకు మరిగించాలి. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, అలాగే చిన్న అల్లం ముక్క, ఒక్కొక్క పచ్చిమిరపకాయ, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి కొంచెం క్రష్ చేసుకోవాలి. మిక్సీలో అయితే ఒకసారి కచ్చాపచ్చగా వేసుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా అక్కర్లేదు, కొంచెం ఇలా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక స్పూన్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ మరిగే దాంట్లో వేసుకోవాలి. ఇదే మంచి ఫ్లేవర్ వస్తుంది మజ్జిగ పులుసుకి. ఇది వేసాక ఒక నిమిషం రెండు నిమిషాల పాటు మరిగి పెడితే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం ఉండదు. అంతేనండి, రెడీ అయిపోయింది వేడివేడిగా మజ్జిగ పులుసు. మంచి టేస్టీగా ఉంటుందండి ఇది. రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.